Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో ఈ ఇయర్కి ఫస్ట్ Papaya హార్వెస్ట్. ఇవైతే సీడ్స్ నుంచి గ్రో చేసుకోండేదే. ఈ హార్వెస్ట్ చేసుకున్న పరింకాయల్ని ఎలా మాగించుకోవాలి అండ్ చాలా ఈజీ వేలో ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా అయితే కొన్ని దూర పన్నాయి పరింకాయలు అనేది, అవి హార్వెస్ట్ చేసాము. ఇలా హార్వెస్ట్ చేసినవి కొంచెం పచ్చిగా అనిపిస్తే ఇలా పేపర్లో చుట్టేసి పక్కన పెట్టేస్తే 3 to 4 డేస్కి ఇలా మంచిగా కలర్ చేంజ్ అవుతాయి. లోపల కూడా చాలా మంచిగా పండుతుంది. ఈ పరింకాయలు అలానే ఇలా హార్వెస్ట్ చేసుకొని 3 to 4 days పక్కన పెడితే ఫోర్త్ డే చెక్ చేస్తే ఇలా మంచిగా కలర్ అనేది వచ్చినాయి. సో ఇవి ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా అయితే కింద పైన కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక పైన టాప్లో ఇలా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోండి. కింద కూడా కట్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇలా మనం ఎంత సైజులో కావాలో అంత కట్ చేసుకోండి ఈ పీసెస్ అనేది. నార్మల్గా అయితే ఇవి పీలర్తో కూడా పీల్ తీసుకోవచ్చు, బట్ కొంచెం పండిందంటే పీల్ తీయడానికి అవ్వదు. సో ఇలా ప్రాసెస్లో కట్ చేసుకుంటే చాలా క్విక్గా కట్ చేసుకోవచ్చు. దీని తొక్క ఇంకో ప్రాసెస్లో కూడా కట్ చేసుకోవచ్చు. కత్తితోనే పైన తొక్క అంతా తీసేసుకుంటాం, బట్ అది చాలా టైం టేకింగ్ తీసుకుంటుంది. ఈ ప్రాసెస్లో కట్ చేసుకుంటే మనం ఎన్నైనా కట్ చేసుకోవచ్చు. ఈ పరింకాయల్ని అంటే ఈ పపాయస్ని చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. మనం నార్మల్గా మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదా, అలా తెచ్చుకున్న వాటిల్లో సీడ్స్ అనేది ఉంటాయి, విత్తనాలు. సో ఆ విత్తనాలు అన్ని కలెక్ట్ చేసుకొని మీకు ఇష్టమైతే 1 to 2 days dry అయినా చేయండి, లేదంటే జస్ట్ సాయిల్లో ఇలా స్ప్రింకిల్ చేసిన 2 వీక్స్కి మంచిగా చెట్లు అనేది వస్తాయి. ఆ ప్రాసెస్లో గ్రో చేసుకోండేది ఇవి. మనం సపరేట్గా పర్చేస్ చేయని అవసరం లేదు. ప్లాంట్ అనేది సీడ్స్తో చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. మనం మార్కెట్ నుంచి పపాయాస్ తీసుకుంటే కొన్ని చాలా స్వీట్గా ఉంటాయి. సో అలాంటప్పుడు దాంట్లో సీడ్స్ ఉంటే పక్కా సేవ్ చేసుకోండి. వాటితో మనం చాలా ప్లాంట్స్ అనేది డెవలప్ చేయొచ్చు. ఇవి చూడడానికి కొంచెం లైట్గా ఉన్నా చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయి అండ్ చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఎంతైనా మనం సీడ్స్ నుంచి గ్రో చేసుకొని అండ్ ఆ ఫ్రూట్ డెవలప్ అయినాక హార్వెస్ట్ చేసుకొని తినేది అది ఎలా ఉన్నా కూడా చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. బట్ ఇవైతే చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయి. సో ఎవ్రీ ఇయర్ ఇలానే సీడ్స్తోనే గ్రో చేసుకుంటాము. అండ్ మాతో అయితే 3 to 4 plants అనేది ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కూడా అంతే ఇలానే గ్రో చేసాము. అవైతే 50+ ఫ్రూట్స్ అనేది వచ్చినాయి అండ్ చాలా మంచిగా కూడా గ్రో అయినాయి. మీకు ప్లేస్ కానీ ఉంటే తప్పకుండా పపాయాని గ్రో చేసుకోండి. అండ్ ఈ పపాయ చాలా హెల్తీ, ఎస్పెషల్లీ డైజెషన్కి చాలా మంచిది. తప్పకుండా గ్రో చేసుకోండి. సీడ్స్తో అయితే చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసేది అయితే ఒక 5 డేస్ తర్వాత మంచిగా పండింది. హార్వెస్ట్ చేశాక చూస్తే కలర్ కూడా చాలా మంచిగా వచ్చింది అండ్ బాగా పండింది, చాలా స్వీట్గా ఉంది. వీడియో నచ్చితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.